హాయ్ ఫ్రెండ్స్, ఈవినింగ్ టైంలో పిల్లలు స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదండి. ఇలా మామూలుగా చేసే సమోసాలా కాకుండా కొంచెం డిఫరెంట్గా స్వీట్ కార్న్ చీజ్ సమోసా ఒకసారి చేసి ఇవ్వండి, చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికి ఒకటిన్నర కప్పు మైదా తీసుకొని అందులోనే కొద్దిగా వాము, కొద్దిగా సాల్ట్ వేసి ఇలా బాగా వేడిగా ఉన్న ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా ఆయిల్ వేయడంతో పైన క్రిస్పీగా అవుతుందండి. ఇలా కలుపుకొని ఇలా కొంచెం వాటర్ వేసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా ముద్దగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మీకు కావాలంటే ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ అలాగైనా చేసుకోవచ్చు అండి. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఎంత వీలైతే అంత పల్సగా ఇలా చపాతీలాగా చేసుకోవాలండి. ఇలా అన్ని చపాతీలు చేసుకునేసి ఒక పెనం పెట్టేసి పెనం పైన ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఎక్కువ కాలాల్సిన అవసరం లేదండి, ఊరికే జస్ట్ వేడైతే సరిపోతుందండి. ఇలా వేడైన తర్వాత అన్నీ తీసి పక్కకు పెట్టుకోవాలండి. చపాతీలన్నీ తీసేసి ఇలా సైడ్స్ అంతా నీట్గా చాక్తో కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకునేసి ఇలా మిడిల్లో మళ్ళీ ఒకసారి కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇరవై నుంచి ముప్పై రోజుల వరకు నిలవ ఉంటుందండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు సమోసాలు చేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ మైదా తీసుకొని ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా కలిపి పక్కకు పెట్టుకోవాలండి. ఆల్రెడీ మనం ఉడికించుకున్న స్వీట్ కార్న్ తీసుకొని అందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారము, చాట్ మసాలా, కొద్దిగా గరం మసాలా, అలాగే సన్నగా తురుముకున్న చీజ్ వేసి ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపి పక్కకు పెట్టుకోవాలి. ఆల్రెడీ మనం కట్ చేసుకున్నాం కదండి చపాతీని. ఇలా ఒకటి తీసుకొని ఇలా సైడ్స్ మైదా రాసుకొని ఇలా కోన్ లాగా చేసుకోవాలండి. అందులో మనం స్టఫింగ్ పెట్టుకొని ఇలా మళ్ళీ సైడ్స్ అంతా పూసేసి ఇలా క్లోజ్ చేసుకునేస్తే అంతే అండి, సమోసాలు రెడీ అయిపోతాయి. ఇదేలాగా మిగిలిన అన్నీ కూడా ఇలా సమోసాలు చేసుకునేసి పక్కకు పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం సమోసాలన్నీ చేసేసి పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకునేసి కడాయి పెట్టేసి అందులో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటి సమోసాను ఇందులో వేసుకొని మనం ఇంకొక సైడు ఇలా తిప్పి కాల్చుకునేసి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా sweet corn cheese samosa ready అయిపోయిందండి. ఇలా టమోటా కెచప్లో ముంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.